హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మహనీయుని యొక్క జయంతి. ఆయన ఎవరు అంటే ఇంతకు ముందర కంచి కామకోటి పీఠాధిపతులుగా ఉన్నటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అనమాట. ఆయనకి నడిచే దైవం అని చెప్పి పేరనమాట. ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆసేతు హిమాచలం ఆయన కాలినడకనే పర్యటించడం జరిగింది. ఆయన జీవితంలో ఆయన వాహనము అనేటువంటిది ఎక్కలేదనమాట. ఆయన జీవితం మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే కాలినడకనే పర్యటించడం జరిగిందనమాట. ఇంకా ఆయన యొక్క ప్రత్యేకత ఏంది అంటే, ఆయన గనక పర్యటిస్తూ ఉంటే ఆ దారిలో అటువైపు ఇటువైపు భక్తులు ఆయనకి సాష్టాంగపడి నమస్కారాలు చేసేటువంటి వాళ్ళు అనమాట. అంతటి గొప్ప మహనీయుడు ఎవరు? శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. కాబట్టి ఆయన్ని స్మరించుకోవడం మనందరి యొక్క కర్తవ్యం. ఆయన బోధించినటువంటి ధర్మాలని, సనాతన ఆచారాలని, ధర్మాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా పాటించడమే మనము ఆయనకి సమర్పించేటువంటి ఘనమైనటువంటి నివాళి అన్నమాట. సరేనండి.